న్యాయం మన పక్షానుందిరా Krishna. ఈ కేసు తప్పకుండా గెలుస్తాం. కాకపోతే కాస్త ఆలస్యం, అవస్థలు తప్పు మరి.
అనవసరంగా నీకు శ్రమ కలిగిస్తున్నాను.
ఇందులో శ్రమే ఉందిరా. కానీ ఒక విషయం, లంచం ఇచ్చి కేసు గెలవాలని చూస్తున్నారు. వాళ్ళ పప్పులే మన దగ్గర ఉడకవనుకో.
ఆ నమ్మకంతోనే ఉన్నాను మావయ్య.
అరే, 6 గంటల క్లబ్లో ఫంక్షన్ అని చెప్పింది మీ అత్తయ్య. నేను తప్పకుండా వెళ్ళాలి. వెళ్ళకపోతే గొడవ అవుతుంది, నీకు తెలుసుగా. వస్తాను Krishna.
అలాగే మావయ్య.
నాన్న, మీకు ఈ సంగతి తెలుసా?
మళ్ళీ ఏమిటమ్మా?
Krishna ఊరొచ్చాడు.
నేనెప్పుడు చెప్తాను?
అయితే నీకు తెలుసా అన్నమాట.
తెలుసు. నేను ఇప్పుడు అక్కడి నుంచి వస్తున్నాను. అవును, అతనికి ఎక్కడ కనిపించాడు?
ఎయిర్పోర్ట్ లో ఎవరో ఫ్రెండ్ పంపించడానికి వచ్చాడట. నాన్న, అసలు Krishna ఈ ఊరెందుకు వచ్చాడో మీకేమైనా చెప్పాడా?
ఏముంది, మామూలేనమ్మా. వాళ్ళ యజమాని పొలం అమ్ముతానే టెలిగ్రామ్ ఇచ్చాట. ఒక నెల రోజులు గడివిస్తే తనే తీసుకుంటానని అడగటానికి వచ్చాడు.
నాన్న, ఆ పొలం ఎంత ఖరీదుంటుంది?
25,000 ఉండొచ్చు.
25,000? Krishna అంత డబ్బు ఒక్క నెలలో ఎక్కడి నుంచి తీసుకొస్తాడు?
ఎలాగ అవస్థపడతాడమ్మా, అవన్నీ ఎందుకు నీకు?
అది కాదు నాన్న, అయినవాడు కదా, ఆ సహాయం నువ్వే చేయకూడదు.
మరొకరి సలహాలు సహాయాలు తీసుకునే స్వభావం కాదమ్మా వాడిది. చెప్తుంటే వినవు.
హలో, నేనే మమ్మీ. సేమ్ సేమ్ జ్యువెలరీ. నేను రెడీ మమ్మీ. డాడీయా? డాడీ ఎప్పుడో రెడీ. సారథి గారా? ఆయన ఇంకా నిద్రపోతున్నట్టున్నారు mummy.
No, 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 Meena, I'm ready.
Mummy, ఆయన కూడా రెడీ, వచ్చేస్తున్నాం.
Hello మామగారు. Hello, how do you do? Nice, thank you.
Come on, let's go.
Yes. Meena, come on, let's dance.
Sorry, నాకు తలనొప్పిగా ఉంది.
వచ్చావన్నమాట.
వచ్చేసాగా.
నువ్వు చెప్పదలుచుకున్న అర్జెంట్ మాటలేమిటో తొందరగా చెప్పు.
ఏం లేదు, అసలు మా ఇంటికి నువ్వెందుకు రావు?
ఆ ప్రశ్న మీ అమ్మని అడుగు.
నేను కారణం నీ నోటితో వినాలనుకుంటున్నాను.
కలహానికి కారణం ఎప్పుడూ కలిమిలేములే.
అంటే?
ఉన్నవాళ్ళు లేని వాళ్ళని అల్పులుగా చూస్తారు. లేని వాళ్ళు ఉన్నవాళ్ళని అహంకారులని, అధికులని ఈర్ష్యపడతారు.
అందరూ అంతేనంటావా?
నూటికో కోటికో ఒక్కరు తప్ప.
ఆ ఒక్కరు నువ్వే కావచ్చుగా.
కావచ్చు, కానీ ఆ మాట అంటే మీ అమ్మ ఒప్పుకోదు.
విరోధానికి కారణం మా మమ్మీ అంటావా?
అవును.
అవి నేను SSLC చదువుకునే రోజులు. వరదలొచ్చి పంటలన్నీ కొట్టుకుపోయాయి. కరువు రాక్షసి మా ప్రాంతంలో గజ్జి కట్టి తాండవించింది. ఎందరో ఆకలి బాధకు కన్ను మూశారు. మా కుటుంబ పరిస్థితి కూడా అలాగే ఉంది. మధుకి ఒళ్ళు తెలియని జ్వరం. ఆ స్థితిలో గత్యంతరం లేక అమ్మ బలవంతం మీద మావయ్య సహాయం కోసం బయలుదేరాను. నేను మీ ఇంటికి వచ్చేసరికి నీ పుట్టినరోజు పండుగ వైభవంగా జరుగుతోంది.
రండి రండి, అదే అక్కడ అలా వెళ్ళి కూర్చోండి. రండి. నువ్వెవరా?
మా మావయ్య.
మీ మామయ్య అవతారం నీలాగే ఉండుంటుంది. మీ మామయ్య ఇక్కడ ఎందుకు ఉంటాడు? పెద్దనాడు చూసావా, అక్కడెక్కడ ఉంటాడు. పో. మామయ్య వంకెట్టుకుని జేబులో ఏమైనా ఉంటే ఆగదు, ఏమైనా వస్తున్నాను. మగ్ని కదా. మీ మామయ్య ఎక్కడ ఎందుకుంటారా?
మావయ్య
ఎప్పుడు వచ్చారా?
ఇప్పుడే వచ్చాను మావయ్య.
ఏమిటి ఎలా ఉన్నావు?
వరదలొచ్చి పంటలు కొట్టుకుపోయాయి మావయ్య. మధుకి జ్వరంగా ఉంది. ఇంట్లో చాలా కష్టంగా ఉంది మావయ్య. అమ్మ నిన్నడిగి డబ్బు తీసుకురమ్మంది.
అలాగే అలాగే. ఎప్పుడైనా భోంచేసావా? ముందురా భోంచేదిగా రారా, ఇది మనల్ని డబ్బిస్తాగా. నువ్వు తింటూ ఉండు, నేను ఇప్పుడు వస్తాను.
నువ్వా ఇక్కడొచ్చి కూర్చున్నానే? వెళ్ళవతలికి. అలా దిక్కులు చూస్తావేనరా దరిద్ర మొక్క నువ్వును. వెళ్ళు.
Krishna, ఇదిగో డబ్బు. ఎక్కడైనా హోటల్లో భోంచేసి బస్సులో వెళ్ళు.
అలాగే మావయ్య.
ఆగు. ఏంటి వాడి చేతిలో?
ఇంట్లో పరిస్థితులు ఏం బాగాలేవట.
బాగలేదంటే ఇంత డబ్బిస్తారా? అందరికీ ఇలా దోచిపెట్టడానికి ఇదేం ధర్మసత్రం కాదు. లోకంలో ఎంతమంది దరిద్రులు లేరు? వెళ్ళి అందరికీ సహాయం చేయండి.
అత్తయ్య.
ఎవరా నీకు అత్తయ్య? వచ్చిన పని ఏంటిగా? వెళ్ళు.
అత్తయ్య, ఇదిగో నీ డబ్బు, మాకేం అక్కర్లేదు.
తినటానికి తిండి లేకపోయినా రోషానికి ఏమీ తక్కువ లేదు. మొండి వెధవ.
మావయ్య, మా గురించి నువ్వేం బాధపడకు మావయ్య.
అయిన వాళ్ళని కాని మాటలు అంటుంటే వింటూ ఊరుకోవాల్సిన కర్మ పట్టిందిరా. ఆత్మీయులను ఆదుకోలేని భాగ్యవంతులురా నేను. Krishna, ఈ సంగతాన్ని అమ్మతో చెప్పి దాని మనసు కష్టపెట్టు. నేను లేనని చెప్పు,
మావయ్య.
ఊళ్ళో లేనని చెప్పు.
అలాగే మావయ్య, అలాగే.
జరిగిందేదో జరిగిపోయింది, అవన్నీ మర్చిపోయి మళ్ళీ మన రెండు కుటుంబాలు ఏకమైతే బాగుంటుందని నా ఉద్దేశం.
అది అసాధ్యం. మన రెండు కుటుంబాలు కలిసినందువల్ల కలిగే లాభం కానీ లేనందువల్ల వచ్చే నష్టం కానీ ఏమీ లేదు.
లాభ నష్టాలకు ఇదేం వ్యాపారం కాదు, అభిమానం, మమత.
ఆ మాటలకు అర్థం లేదు కానీ నువ్వు వచ్చిన పని ఏమిటో చెప్పు.
వింటానని మాటిస్తే చెప్తాను.
గుడ్డిగా మాట ఇవ్వటం నాకు అలవాట్లేదు. చెప్పు, వినదగిందైతే తప్పకుండా వింటాను. ఏమిటది?
అదే నీ పొలం గురించి.
నా పొలం గురించా?
అవును, ఆ పొలం నువ్వు కొనుక్కో, డబ్బులు నేను ఇస్తాను, వీలున్నప్పుడు తిరుగుతు గాని.
ఇలా చెప్పని నేను మామయ్య పంపించాడా?
లేదు, నేనే వచ్చాను.
సరే, ఇక పోదాం పద.
నా మాటకు సమాధానం చెప్పవా?
చెప్పాలా?
చెప్పి తీరాలి.
అయితే విను, నాకెక్కడా డబ్బు దొరకకపోతే పొలమైనా వదులుకుంటాను కానీ నీ డబ్బు మాత్రం తీసుకోను.
నా మాటను గౌరవిస్తావన్న వెర్రి నమ్మకంతో వచ్చాను.
గౌరవం నమ్మకం లేకపోతే ప్రయాణం మానుకుని నీ కోసం ఇక్కడ ఎదురు చూస్తూ కూర్చోను.
నువ్వెలాగూ నా మాట వినవు. నేను చేయదలుచుకుందేదో నేను చేస్తాను.
ఏం చేస్తావు?
చూస్తావుగా. నాన్న,
అర్థమైంది. ఏం కావాలో?
నాకు డబ్బులు కావాలి.
డబ్బులా? ఇదిగో కావాల్సింది తీసుకో.
నాకు ఇది చాలు.
ఎంత కావాలమ్మా?
25,000.
25,000? ఎందుకమ్మా అంత డబ్బు నీకు?
ఒక ఫ్రెండ్కి నేను సహాయం చేయాలనుకున్నాను.
ఎవరా ఫ్రెండ్?
మీకు తెలియని స్నేహితులు కానీ ఆప్తులు కానీ నాకెవ్వరు లేరు. ఒక క్షణం ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. మా ఇద్దరి మధ్య బంధుత్వం కన్నా స్నేహానికి ప్రాధాన్యత ఎక్కువ. స్నేహితురాలుగా నేను సహాయం చేయాలనుకున్నాను.
Krishna సంగతేగా నువ్వు చెప్పేది?
అవును.
పొలం కొనటానికేగా డబ్బు?
అవును నాన్న, Krishna మీ మేనల్లుడన్న సంగతి మర్చిపోండి. కేవలం నా స్నేహితురాలికి మీ సహాయం చేయండి.
మన డబ్బు ముట్టుకోను అని అంత పట్టుదలగా ఉన్న వాడికి బలవంతంగా ఇవ్వాల్సిన అవసరం మనకేమిటమ్మా? వాడు వచ్చి కష్టసుఖాలు నాకు చెప్పుకుంటే తప్ప వాడి కర్మ వాడిని అనుభవించాడు.
చిన్నప్పటి నుంచి నా పేర కూడబెట్టిన డబ్బు బ్యాంకులో ఉందిగా?
ఉంది, కానీ తీసుకోవాలంటే మేము పర్మిషన్ కావాలి.
అబ్బాబ్బాబ్బా, ఎంతసేపు అమ్మా అమ్మ. నాకు వాడుకోవడానికి అధికారం లేని డబ్బు నా పేరుతో ఎందుకు? సరే చూస్తాను అమ్మ ఏం చేస్తుందో.
Meena, Meena.
My dear Lucy, నువ్వు లూసీని ఓడించాలి, లేకపోతే మనం పోతాం కాశీ. My dear Jack, నువ్వు పదులు పడిన బాక్ ఇప్పించి 1 lakh.
నమస్కారం అండి.
నమస్కారం, రండి. కూర్చోమంటాం మన సంస్కారం. కూర్చో కూర్చో.
Thanks.
No men sir.
మీరు పొలం అమ్ముతారని తెలిసింది.
మీరు కూడా కూర్చోలేదు.
అవును,
చూసారా నా సైకాలజీ? గురా చూసి వాడి జాతకం చెప్పే హార్స్ కాలేజీ నా బ్రెయిన్.
చాలా గొప్పవారు. మరి పొలం విషయం
అదా అమ్మేశావు.
అమ్మేశారా?
రేస్ కూడా అయిపోయింది నిన్న.
ఎప్పుడు?
ఇవాళ డబ్బు కూడా చెప్పింది. I'm too early to spend the money madam.
అది కాదండి,
Madam, don't waste your time and my time. అరే టైం అయిపోయింది మేడం. కమియా, నువ్వు డబ్బు మర్చిపోయావు.
ఏమిటమ్మా అది?
అవసరానికి దొరక.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేస్తున్నాయి అల్లరి.